హాయ్ అండి, welcome to Lavanya material vlogs అండి. వాళ్ళు చిట్టొడియాలండి, కూరకండి, చాలా టేస్టీగా ఉంటాయి, చారులో కూడా చాలా బాగుంటుందండి. ముందుగా మనం ఒక రోజు ముందు బియ్యం కడిగేసి ఆరబెట్టుకునండి, అవి మిల్లుకి పట్టించుకోవాలండి. అయితే మొరింగాను కాదు మెత్తగాను కాకుండా వడియాలకని చెప్తే వాళ్ళే వాడతారండి. ఇదిగోండి ఎసరు పెట్టుకుంటున్నామండి. ఐదు సొమ్ములు వాటర్ వేసుకోవాలి. ఆరో సొమ్ములోనండి నూక ఒక సొమ్ముడైతే 6 సొమ్ములండి మొత్తం వాటరు. 5 సొమ్ములు దీంట్లో వేసుకుని ఆరో సొమ్ములో పిండి ఒక సొమ్ము కదండి, ఆ సొమ్ము ఆరో సొమ్ము వాటర్లో కలిపేసుకుని ఉంచుకోవాలండి. ముందు ఎసరు మరిగిన తర్వాత ఆ రవ్వ కూడా దాంట్లో వేసేసండి. సరిపడినంత సాల్ట్ వేసుకుని తిప్పుతూ ఉండాలండి. ఉడికేంత వరకు కూడా తిప్పుతూనే ఉండాలండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఆ వేళ పాలు పొంగిచ్చాం కదండి, షార్ట్ వీడియో పెట్టాను, సేమియా కాసాను కదండి. ఆ వేళ మా అమ్మాయి, మా నాన్నగారు వీళ్ళందరూ ఉన్నారు. సరదాగా ఉందండి. మాది కొబ్బరి తోటలు, మా ఇంటి చుట్టూరు కొబ్బరి తోట అండి. చాలా చల్లగా ఉంటుందండి, మాకు పైన చాలా గాలేస్తుంది. ఇదిగోండి ఇలాగా పొయ్యి మీద ఉడికిచ్చేసామండి. మొత్తం అంతా వడియాలన్నీ కూడా పొయ్యి మీదే పెట్టామండి ఈ సంవత్సరం. ఇదిగోండి ఇలా కలుపుతానే ఉండాలండి, కొత్త కొత్తలు ఆడుతూ ఉండాలి. అలా దగ్గరికి వచ్చేటప్పటికి మనం నువ్వుపప్పు వేసుకోవాలండి, కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. నువ్వుపప్పు వేసిన తర్వాత ఒక 150 గ్రాములు పచ్చిమిరకాయలు మిక్సీ పట్టుకునండి, ఆ పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. బాగా కలపాలండి. అయితే మనం ఇదంతా ఇలా కలిపేయాలండి. కలిపేసి మనకి దగ్గరికి వచ్చే వరకు మనం వడుము పెట్టడానికి వీలుగా చేతికి వచ్చే వరకు కూడా దగ్గరికి ఉడకపెట్టుకుంటానే ఉండాలండి. తాతీగా ఉడకబెట్టుకునండి. ఇది మనకు వడియం అవుతుందా లేదా అని మనం ప్లేట్లో వేసుకుని చూసుకుంటూ ఉండాలి. చూసుకొని మనకి అదిగోండి అలాగా ప్లేట్లో వేసుకుని అవుతుందా లేదా అని చూసుకోవాలి. అలాగా చూసుకుంటూ ఉండి మళ్ళీ మనం వడియం ఎలా అయితే పెడతామో అదిగోండి అలా పెట్టి వీలుగా వచ్చిందంటే ఇంక రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా మనం దించేసుకోవచ్చు. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి, పప్పుచారులోకి కూడా బాగుంటాయండి. అలాగే ఉల్లిపాయ కోసేసుకుని కూర కూడా వండుకోవచ్చండి. ఇదిగో వేరే గిన్నెలోకి తీసేసుకుని ఇలా చక్కగా ఇవన్నీ ఇది మా డాబా మీద ఇది మొక్కలాగా వేసుకున్నామండి. అంజూరం మొక్కలు చూసారు కదా షార్ట్లో.
పడుకో పడుకొని అమ్మ అలాగా.
ఏ అలసిపోయావా నువ్వు?
మా జూలీ అలసిపోయింది కదా జూలీ. అందరికి హాయ్ చెప్పు.
అలసిపోయా?
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు జూలీ అలా అలాగా.
సరే.
దింపేసిన తర్వాత ఇలా చల్లారబెట్టుకోవాలండి. మా పాప తిప్పుతానే ఉంది పాపం. ఆ వేళ హాలిడే వచ్చిందండి. ఇలా చల్లారే వరకు కూడా చేతితో పెట్టాలి, కాలుతుందని చల్లారే వరకు ఉండాలి. చల్లారిన తర్వాత ఇదిగోండి మా అమ్మగారు, మా పాప, నేను ముగ్గురం కలిపెట్టామండి వడియాలు. ఇలా చిట్టొడియాలండి, కూరకి చాలా టేస్టీగా ఉంటాయి. పెట్టేటప్పుడు ఇలా పెద్దగా ఉంటున్నాయి కానండి, మీకు ఎండిన తర్వాత అవి కూడా చూడండి వీడియోలో ఉంది.
మనకి తప్పడగా అయిపోతాయండి, ఎండిపోయి బాగా ఇదైపోతాయి. ఇదిగోండి మనం వడియాలు వేపేటప్పటికి మళ్ళీ పొంగుతాయండి.
హలో గాయస్, ఇంకోండి నేను పెడుతున్నాను అనమాట. నేను పెడతాం వల్ల ఇలా అయిపోతుంది గమ్ము.
ఈ చూడండి మా అమ్మాయి పెట్టిన ఎంత పెద్ద పెట్టిందో నేర్చుకుంటానని చెప్పేసి ఇంత పెద్ద పెద్ద పెట్టిందండి.
అవును గాయస్, లేకపోతే పిండి అవ్వదు.
ఏంటి పిండ?
పిండి అవ్వదు గాయస్. పిండి అవ్వకపోతే మళ్ళీ ఇంకో చీర పెట్టాలి. ఆ చీర మీద మళ్ళీ పెట్టాలంటే
ఇదిగో చూసారా, ఇవేనో మా అమ్మగారు నేను పెడుతున్నాను అండి.
మా అమ్మ పెట్టినవి కూడా ఉన్నాయి గాయస్. ఇంకోటి గాయస్, ఇంకోటి అన్నీ మా అమ్మ పెట్టింది. ఎంత తాటికెలాగా పెట్టింది గాయస్. నేనే.
ఇదిగోండి ఇలాగ అవుతాయండి. ఎండిన తర్వాత 4 రోజులు ఎండాలి. ఎండలో ఎండిన తర్వాత మనం స్పూన్తో ఇలా అంటే వచ్చేస్తుందండి, చాకుతో అయినా సరే. ఇదిగోండి ఇలా ఎండిపోయిన తర్వాత ఇలా వేపుకున్నామండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా.